Hello friends, welcome to Avvaru sisters. New year స్పెషల్గా నేను ఈరోజు కేక్ చేశానండి. అది కూడా చిరోటి రవ్వతో చేశాను. చాలా బాగా వచ్చింది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను రెండు గుడ్లని ఇలా పగలగొట్టి బాగా బీట్ చేశాను. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ బీట్ చేసిన ఎగ్ వేసి చిరోటి రవ్వ, బెల్లం, బెల్లంని దంచుకున్నానండి. మిక్సీలో గెడ్డలు గెడ్డలు వేస్తే పడదు కదా, దంచుకున్నాను. Baking powder, baking soda, pinch of salt, కొద్దిగా మిల్క్ మిల్క్ చూసి వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇందులో ఇంకొక ఐటెం మర్చిపోయాను, ఆయిల్. ఒక చిన్న గెంటెవైన ఆయిల్ వేద్దాం. వేసి మళ్ళీ దీన్ని మిక్సీ పడదాం. మనకి బ్యాటర్ రెడీ అయిపోయిందండి. దీన్ని మనము పక్కకి గిన్నెలోకి తీసుకొని ఓ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా టూటీ ఫ్రూటీ కూడా మిక్స్ చేయాలండి ఫర్ మోర్ టేస్ట్. నేను ఒక బౌల్ తీసుకొని బౌల్లో బటర్ పేపర్ పెట్టి తర్వాత ఈ బ్యాటర్ని అందులో వేసానండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టాను. వేసి నేను ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్లో ఉప్పు వేసి ప్రీహీట్ చేశాను ఫిఫ్టీన్ మినిట్స్. తర్వాత ఈ బౌల్ అందులో పెట్టేశాను. మూత పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పడుతుందండి కేక్ కుక్ అవ్వడానికి. మన కేక్ రెడీ అయిపోయింది. ఈ కేకు చిరోటి రవ్వతో చేశాను. హెల్త్కి చాలా మంచిది.
Once again happy new year friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. కొత్త సంవత్సరం సరికొత్తగా మొదలవ్వాలని, ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Please like, share, comment and subscribe. చూసారా, చాలా స్మూత్గా వచ్చింది. బాయ్.